Prajagalam సభ సక్సెస్ తో కూటమి నేతలు, కార్యకర్తల్లో ఫుల్ జోష్ కనిపిస్తుంది. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఏపీకి ఉజ్వల భవిష్యత్తును ఇవ్వాలన్న సంకల్పం మరింత బలపడిందని చెప్పారు. వైసీపీ పాలనలో రాష్ట్రం నాశనమైందని, ఆంధ్రప్రదేశ్ను మళ్లీ గాడిలో పెట్టేందుకు tdp, జనసేన, బీజేపీ కూటమి ప్రజలు అందరం కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత రాజధాని amaravathi ని నాశనం చేశాడని లోకేష్ ఫైర్ అయ్యారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే amaravathi రాజధాని నిర్మాణ పనులు పునఃప్రారంభిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. మంగళగిరి ప్రాంతంలో స్వర్ణకారుల కోసం ప్రత్యేక సెస్ తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఇక స్థానికులకే ఉద్యోగాలు ఇచ్చేలాగా చర్యలు చేపడతామని భరోసానిచ్చారు. తనకు ఒక్క ఛాన్స్ ఇస్తే మంగళగిరిని అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తానని లోకేష్ భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని చెప్పుకొచ్చారు. చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికే టాటా ట్రస్ట్ ద్వారా చేనేత వస్త్రాలకు మార్కెటింగ్ కల్పించే పైలట్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టామని చెప్పారు. ఇది సక్సెస్ అయితే తాము అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టును అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ రద్దు చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. బీసీలకు అన్ని విధాల అండగా నిలిచేది tdp అని, రాబోయే ఎన్నికల్లో తనను ఆశీర్వదించాలని లోకేష్ కోరారు. మైనార్టీల అభివృద్ధి, సంక్షేమం కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చామని, కానీ జగన్ ప్రభుత్వం వాటిని రద్దు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వస్తే amaravathi కి మహర్దశ పడుతుందని, మళ్లీ రీస్టార్ట్ చేస్తామని లోకేష్ చెబుతున్నారు. మరి ప్రజలు ఎన్నికల్లో ఎవరిని ఆదరిస్తారనే విషయం తెలియాల్సి ఉంది. ఇటు కూటమి నేతలు, అటు వైసీపీ, మరోవైపు కాంగ్రెస్ కూడా గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈసారి ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేది తెలియాలంటే జూన్ 4 వరకు వెయిట్ చేయాల్సిందే.